నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మైనంపల్లి హనుమంతరావు జన్మదినం సందర్భంగా ఆయన అనుచరులు, అభిమానులు వినూత్నంగా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మెదక్ జిల్లాకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అరుణార్తి వెంకటరమణ మెట్రో రైల్ పైన మైనంపల్లి చిత్రపటాలు ఏర్పాటు చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వినూత్నంగా తెలియజేసిన ఈ జన్మదిన శుభాకాంక్షల పట్ల మెట్రో ప్రయాణికులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ చూశారు. దీంతో పాటు అనాథ పిల్లలకు ఆ రైల్లో ఉచితంగా ప్రయాణం ఏర్పాటు చేశారు. అలాగే ఆ పిల్లలకు పండ్లు, బిస్కెట్లు, స్కూల్ బ్యాగ్ కిట్స్ను అందజేశారు.
హ్యాపీ బర్త్డే హనుమంతనానండి, హ్యాపీ బర్త్డే.
రాష్ట్ర నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల పెన్నిది, మా ఆరాధ్య దైవులు మన నాయకులు మైనంపల్లి హనుమంతన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అనాథ పిల్లలని మెట్రో స్టేషన్ తీసుకొచ్చి వినూత్న రీతిలో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపాలని మనస్ఫూర్తిగా వారికి భగవంతుడు నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవితాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.